అందుకని జాగ్రత్తగా ఉండమని.
మాకు తెలియదండి. మీరు ఉంది మీరు వచ్చారు కాబట్టి మాకు తెలిసింది. ఏమైంది? పవర్ ఏమైనా ప్రాబ్లం అయిందా?
మళ్ళీ ఇటువంటివి ఎప్పుడు కేజీహెచ్లో జరగకుండా రెస్టోర్ చేయడం కోసమే మేము ఈ గట్టి చర్య తీసుకుని వాళ్ళ మీద అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కింద కేసు పెట్టి వాళ్ళని ఇప్పుడు తీసుకుని వెళ్ళి అప్పచెప్పడం
సార్, ఇప్పుడు ఈ రౌ ఈ
ఎంతమంది సార్ ఈ అడ్డుకున్న సిబ్బంది పైన ఏమైనా దాడి చేశారు?
అనేది జరిగింది. ఇది మొదట అడ్డుకున్న వాళ్ళని ఎవరైతే వీళ్ళు బ్లాక్ చేశారో వాళ్ళని పట్టుకోవడానికి సెక్యూరిటీ వాళ్ళు వెళ్ళారు. వెళ్తే వాళ్ళతో కత్తి బ్లేడ్స్ చూపించి మిమ్మల్ని చంపుతామని తిరిగి సెక్యూరిటీ వాళ్ళ మీద తిరగబడడం అనేది జరిగింది.
సార్, ఈ రాజు అనే వ్యక్తి ఇక్కడ కేజీహెచ్లో
ఎంప్లాయ్ ఇంతకు ముందు ఎంప్లాయీగా పనిచేసి ఈయన కొంతమంది ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టడం ఇవన్నీ జరిగింది. అటువంటి ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టి ఇటువంటివి కార్యక్రమాలు ఎవరు చేసినా కేజీహెచ్లో ఉపేక్షించేది లేదు. ఇమ్మీడియట్గా టెర్మినేట్ చేస్తాం.
Outsource employee sir,
Outsourcing employee. So ఇమ్మీడియట్గా ఆయన టెర్మినేట్ చేయడం అనేది జరిగింది.
ఆ కోపంతోనే ఈ విధంగా చేశారు.
ఆ కోపంతో చేశారో లేకపోతే ఎందుకు అయింది ఏంటి అనేది we don't know.
ఎన్నాళ్ళ క్రితం పనిచేస్తారు?
So కోపంతోనే మనం అనుకుంటున్నాం. బట్ ఆయనతో పాటు ఇద్దరు కూడా ఉన్నారు అడిషనల్గా కొంతమంది పీపుల్. ఫ్రీక్వెంట్గా ఈ పనులు చేయడం అనేది జరిగింది. ముందు నుంచి మేము వాచ్ఫుల్గానే ఉన్నాం కాబట్టి ఎటువంటి ప్రమాదం రాకుండా మేము అన్నీ ప్రివెంట్ చేయగలిగాం. దానికి కావాల్సిన తగు చర్య కింద ఆక్సిజన్ ప్లాంట్ దగ్గర మూడు పూటలు సెక్యూరిటీ ఉండేటట్టు స్ట్రిక్ట్గా.
కొద్దిసేపటి క్రితమే హోమ్ మినిస్టర్ గారు కూడా స్పందించారు, ఇలా కేజీహెచ్ రిపీటెడ్గా.